ఒకే మనిషి జీవితకాలం ఒకే నియోజకవర్గంలో ఉంటాడు, తప్పులే.
హ్మ్.
కానీ ఆడి తప్పించి ఇంకెడవడు కాదా, వాడు వాడి కులం అంటే. మరి మిగతా వర్గాలు ఎట్లాగా? ఇవాళ రోజున మీరు బీసీ ఎస్సీ ఎస్టీ అనే కాన్సెప్ట్ ఎందుకు వస్తుంది?
హ్మ్.
తరతరాలుగా అగ్రవర్ణాలే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, కానీ రాజకీయ అధికారం దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళే పొందుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి మార్పే కదా ఆలోచన, ప్రజల ఆలోచనలో వచ్చిన మార్పే కదా కొత్త ముఖాలు.
హ్మ్.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి ముఖ్యమంత్రి, వసుంధర రాజే సింధియా లాంటి ముఖ్యమంత్రి, రమణ్ సింగ్ లాంటి ముఖ్యమంత్రి పదిహేను సంవత్సరాలు పరిపాలించాడు రమణ్ సింగ్, ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పరిపాలించాడు శివరాజ్ సింగ్ చౌహాన్, పది సంవత్సరాల పాటు పరిపాలించింది వసుంధర రాజే సింధియా.
హ్మ్. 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 అవును. ఆ!
తీసి పక్కన పెట్టారు కదా, కొత్త వాళ్ళని పెట్టారు కదా.
హ్మ్.
అట్లాగే అభ్యర్థుల పరంగా కూడా చూసుకున్నప్పుడు నలభై నుంచి అరవై శాతం మార్చుకొచ్చారు అక్కడ.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఫాలో అవుతున్నాడు.
అవును. హ్మ్.
ఏది సోషల్ ఇంజనీరింగ్ అన్నట్టు.
బీజే అవును. హ్మ్.
ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రతి ఎలక్షన్ అప్పుడు చేసుకొస్తుంది. ఇప్పుడు jagan మొన్నటిసారి చేసినటువంటి ఫార్ములా తనకి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ప్రాసెస్ ప్రకారం ఇచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఇచ్చిన తర్వాత మరి ఇక ఆ కులం వాళ్ళు ఒక్కళ్ళేనా, నెక్స్ట్ ట్రిప్ కూడా వాళ్ళేనా?
హ్మ్.
కాబట్టి మధ్యలో ఏం చేశాడు, ఎమ్మెల్సీలు బీసీలకు పద్దెనిమిది పంతొమ్మిది మందికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కాకుండా సాధారణంగా మీకు నాకు తెలిసినటువంటి నిజమే, ఓవరాల్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన నిజమే, ఎస్సీ ఎస్టీల అయితే రిజర్వేషన్ ఉంటాయి, బీసీలకు సంబంధించినటువంటిది కార్పొరేషన్ వీళ్ళకి ఇది మహిళ బీసీ మహిళ అనేది రిజర్వేషన్ ఉంటుంది, చెయ్యాలి.
హ్మ్. అవి మార్చలేము. హ్మ్. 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 హ్మ్.
మిగతాది BC general.
General main. హ్మ్.
జనరల్ అనేటువంటి దానికి ఈ కులమే ఉండాలని ఏమైనా ఉంటుందా?
లేదు. ఎవరైనా ఉండొచ్చు.
లేదు. దాంట్లో బీసీ ఎస్సీ ఎస్టీ కూడా చేయొచ్చు.
చేయొచ్చు. అది అవును. ఇప్పుడు చేసేది అదే కదా!
బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఓసీ ఇవ్వకూడదు, కానీ ఓసీ దాంట్లో ఇవ్వచ్చు.
హ్మ్. ఇవ్వలేం గానీ ఇక్కడ ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. హ్మ్.
అందుకని ఏం చేస్తారు, అది ఓసీకి వచ్చిందయ్యా అందుకని ఓసీకి ఇచ్చాం, లేకపోతే మీకే ఇచ్చుండేవాళ్ళం అంటూ అక్కడ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలని కన్విన్స్ చేసేవాళ్ళు.
అనేవారు. అవును.
అక్కడ వచ్చింది కదా ఎస్సీకి ఇచ్చాం కదా, అక్కడ బీసీకి ఇచ్చాం కదా.
హ్మ్. హ్మ్.
కానీ ఓసీ సెట్లని బీసీకి దాదాపు పదక
హ్మ్.